ఇది చూడు, బీట్రూట్ కదా, ఇందులో ఏమ్మా జాబ్. ఓకే ఓకే, నీకు కావాలా? అలా ఊడిపోతుంది. బీన్స్ వేయి. ఇవి గ్లాస్ ఐటమ్, సో అందుకనే పక్కన పెట్టేస్తున్నా, పగిలిపోతాయని. క్యారెట్ తింటున్నావా కికి? క్యారెట్ తింటున్నావా? అవునా, ఓకే, గుడ్ జాబ్. చూడు అక్క ఎలా ఆర్గనైజ్ చేసింది, బీన్స్ పెట్టింది కదా ఇందులో. హాయ్ చెప్పు కికి అందరికీ, చెప్పవా? హాయ్ చెప్పు సాత్విక్. హాయ్. టొమాటో తింటున్నావా? ఇంత అందంగా ఎవరైనా తింటారా మీ ఇంట్లో? హాయ్, welcome to Amma tho Manu Papa channel. ఇవాళ వీడియో వచ్చేసి నేను నా Weekly meal plan ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒక బుక్లో నోట్ చేసుకుంటానండి, నాకు ఏవేవి ఎన్నెన్ని వెజిటేబుల్స్ ఎంత కావాలి అని చెప్పేసి, ఎంతెంత క్వాంటిటీ, కేజీయా హాఫ్ కేజీ అలా నేనైతే ఇలా ప్లాన్ చేసుకుంటానండి. సో ఇది ఒక్క బాక్స్ తీసానంటే నేను ఉప్మా చేసినా కూడా అందులో డెఫినెట్గా టొమాటో, బీట్రూట్, క్యారెట్ వేస్తాను. ఇది ఫిక్స్ అయిపోయింది, ఇది సెట్. అండ్ ఇందులో వచ్చేసి నేను బీన్స్ పెట్టుకున్నాను, బీన్స్ కూడా సెట్ అయిపోయింది. సో మనకి విజిబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా టైం సేవ్ అవుతుంది. నేను గ్లాస్ జార్స్ కూడా అదే చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. విజిబిలిటీ అనేది మనకి ఎప్పుడైతే మంచిగా అనిపిస్తుందో అప్పుడు మనకి వర్క్ అనేది చాలా సింప్లిఫై అయిపోతుంది. స్టార్టింగ్లోనే వచ్చి ఇలా తిని ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది చూడండి, ఇలా తిని. ఓకే, లాస్ట్లో నేను బ్లూపర్స్ యాడ్ చేస్తాను అండి. నాకైతే భలే ఫన్నీగా అనిపించింది. అంటే యూట్యూబర్స్ అందరికీ ఇలానే kids తో వీడియో చేయాలంటే అబ్బో చాలా పెద్ద మ్యాటర్ అనే చెప్పుకోవాలి. సో ఇలా గ్లాస్ జార్స్ కూడా నేను యూస్ చేస్తాను. ఇందులో లెమన్స్ వేస్తున్నాను. నాకు వీక్కి ఎగ్జాక్ట్గా సరిపోయేటివన్నీ నేను తెచ్చుకుంటానండి. If in case 1-2 కావాలి అంటే గార్డెన్లో ఏమన్నా ఉంటాయి కదా, సో అవి తెచ్చి పెట్టుకునేసాను. అండ్ ఇందులో వచ్చేసి కీరా వేస్తానండి. ఇందులో నేను స్వీట్ పొటాటో పెడుతున్నానండి. ఈ మధ్య కికీకి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇస్తున్నాను.
kids కి చాలా మంచిదని విన్నాను. సో అందుకని మేబీ వెయిట్ గెయిన్కి కూడా ఇది బాగా వర్క్ అవుతుంది. మీషోలో కొన్ని, డీమార్ట్లో, ఇంకొన్ని అమెజాన్లో పర్చేస్ చేశానండి. నాకైతే చాలా వర్తి అనిపిస్తుంది. ఇదేం ప్రమోషనల్ వీడియోస్ అలా ఏం కాదు. నేను డెఫినెట్గా పచ్చి బఠానీ తెస్తాను. ఏది చేసినా నాకు పచ్చి బఠానీ వేస్తే అదొక ఫుల్ఫిల్ లాగా అనిపిస్తుంది. సో నేను తర్వాత ఇది చిన్న గ్లాస్ జార్లో వేసి ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇవి నాకు ఇప్పుడు టైం లేదండి, పాప పడుకునే టైం. సో తను ఏడుస్తుంది, వీడియో కంప్లీట్ చేసి వెళ్ళిపోదామని చూస్తున్నాను. ఈ పుదీనా, కొత్తిమీర అండ్ మెంతుకూర నేను ఇందులో ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఇందులో పెట్టేసుకున్నాను. చూడండి, ఇందాక వచ్చింది కదా స్టార్టింగ్లో, ఒక టొమాటో తినింది, ఒక క్యారెట్ పట్టుకొని వెళ్ళింది, ఒక దొండకాయ ఇలా తిని ఇక్కడ వేసి పోయింది. ఫ్రిడ్జ్లో ఎందుకనో అండి గ్లాస్ జార్స్ యూస్ చేయొద్దు అని అంటున్నారు. సో అందుకని నేను ఇలా పర్చేస్ చేశాను. చేసినప్పటి నుండి ఇవాళ ఏదో ఒకటండి, అసలు అసలు అవ్వనే అవ్వట్లేదు, ఏంటో ఏమో ఏం అర్థం అవ్వట్లేదు నాకైతే. అంటే నేను వీడియో ఎడిటింగ్ అయినా వీడియో ఒకసారి తీయడం అవుతుంది, వాయిస్ ఓవర్ ఇవ్వడం అవుతుంది, మళ్ళీ దాన్ని ఎడిటింగ్ ఇవన్నీ అయిపోతున్నాయి. సో అందుకని లైవ్ వీడియో చేస్తే నాకు కూడా టైం సేవ్ అయిపోతుందని నేను ఇలా ప్లాన్ చేసుకుంటే అసలే పాప సపోర్ట్ చేయడం లేదు, వీళ్ళు సపోర్ట్ చేయడం లేదు, ఆటోమేటిక్గా కాల్స్ వస్తున్నాయి. ఏమో ఏం అర్థం కావట్లేదు నాకైతే అసలు. ఇలా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి టెన్షన్ ఉండదండి, మనకు ఒక క్లారిటీ ఉంటుంది, ఏది ఎందులో ఉందనేది మంచిగా కనిపిస్తుంది. నేనైతే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను, మీరు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారో, నా ఆర్గనైజేషన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి please. Thank you so much for watching this video. Until then, bye bye.